చంద్రబాబు నాయుడు గారి కేసులకు సంబంధించి ఆయన్ని ఆ కేసులు ఏపీసీఐడి ప్రజెంట్ అసలు దానికి చీఫ్ కూడా లేరు, ప్రస్తుతం ఆయన్ని ఎవరు పెడతారో కూడా తెలియదు. ఆ కేసుల్ని మాత్రము సిబిఐకి కానీ ఈడీకి కానీ అప్పగించాలని చెప్పేసి కోరి దాని మీద పిటిషన్ వేశారు. సో ఇది ఖచ్చితంగా సిబిఐకి కానీ ఈడీకి కానీ ఇస్తే దాని మీద ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగి నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అక్రమాలు చేశారా, అవినీతి చేశారా అనేది తేలుద్ది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏపీసీఐడి దానికి సహకరించే పరిస్థితి ఉంటుందా? ముందు ఏపీ ప్రభుత్వం దాన్ని, ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎలా ఉంటది?
నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు ఆ కేసును నీరుగార్చడానికే ప్రయత్నం చేస్తాడన్న దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు, ఎటువంటి డౌట్లు కూడా మనకు ఉండనక్కర్లేదు. And First and foremost వాళ్ళు చెప్పిందే చాలా సిల్లీ అండి.
okay.
మళ్ళీ ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటే సీమెన్స్ వాళ్ళు మూడు వేల నాలుగు వందల కోట్లు మేము ఇస్తాము, మీ పిల్లల్ని ఆ, నైపుణ్యం పెంచేలాగా మీరు శిక్షణ ఇవ్వండి అని చెప్పారంట. తర్వాత సీమెన్స్ వాళ్ళే క్లియర్ గా లెటర్ రాసి మూడు వేల నాలుగు వందల కోట్లు కాదు కదా, మూడు వందల నలభై రూపాయలు కూడా మేము ఇస్తామని చెప్పలేదు, మా దగ్గర సాఫ్ట్వేర్ కొన్నారు, ఒక యాభై కోట్లకు ఎంత కొన్నారు, అంతకు తప్పితే మేము ఎక్కడ రాగినయా పైసా ఇస్తాము అనేది ఆ స్కీమే మా దగ్గర లేదని సీమెన్స్ వాళ్ళు క్లియర్ గా చెప్పారు. అక్కడే తెలిసిపోతుంది. అండ్ వీళ్ళు ఆగమేఘాల మీద దాంట్లో టెన్ పర్సెంట్ మూడు వందల నలభై కోట్లు ఎంతో రిలీజ్ చేశారు అప్పుడు ప్రభుత్వం వాళ్ళు. అందులో వాళ్ళు ఏం చేశారంటే అనుమానం రాకూడదని ఇదంతా జరిగింది ఏంటంటే ఈ సీమెన్స్ సీఈఓ, ఇండియా సీఈఓ అతని పేరు భరత్ ఏదో భరత్ ఏదో ఉండేది, నాకు గుర్తులేదు సరిగా, ఆ గుండు గుండు ఉంటది, వాళ్ళు వీళ్ళు కలిసి చేసిన డ్రామా అది. ఆ, ఆగమేఘాల మీద వాడు నువ్వు మేము నైన్టీ పర్సెంట్ రిలీజ్ చేస్తాం, మీరు పది పర్సెంట్ అంటే వాడు ఒక పర్సెంట్ కూడా రిలీజ్ చేయకముందే గవర్నమెంట్ మూడు వందల నలభై కోట్లు ఆగమేఘాల మీద రిలీజ్ చేయాల్సిన అవసరం ఏముంది?
ఓకే.
అక్కడే తెలిసిపోతుంది అందులో డొల్లతనం.
ఓకే.
ఆ సో అందులో ఒక అరవై కోట్లకు డెబ్బై కోట్లకు మమ అనిపించేలాగా సాఫ్ట్వేర్ కొన్నారు సీమెన్స్ దగ్గర, అంటే ఉంటాయి ఏదో ఒకటి పడి ఉంటుందని. తర్వాత వాడు ఇండియా సీఈఓగా రిజైన్ చేశాడు, ఆ గుండు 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 అతను. స- జరిగింది మొత్తానికి అది మోసం అయితే జరిగింది. ఆ డబ్బులు రిలీజ్ అయినాయి, ఎవరి చేతిలోకి వెళ్ళినాయి, ఈ siphoned off money was siphoned off and it went into the suitcase companies, అవన్నీ జరిగినాయి. అది అందరికీ ఓపెన్ సీక్రెట్ తెలుసు. ఆ, ఇప్పుడు వచ్చేసి ఇంకా ఖచ్చితంగా వాళ్ళు సిబిఐకి ఈ ప్రభుత్వం అయితే అప్పచెప్తుందని నేను అనుకోవట్లేదు. దాని మీద ఏదైనా ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చి ఆ చేసి, లేకపోతే ఎవరైనా మ్, కోర్టులో కేసు వేసి ఫర్దర్ తీసుకెళ్తే తప్పితే ఈ ప్రభుత్వం అయితే నీరు గార్చాలనే చూస్తుంది.
ఓకే.